నమస్తే, SR7TV news కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం అభివృద్ధి జరగడం లేదు, రెడ్ బుక్ మాత్రం అమలు జరుగుతున్నదని విరుచుకుపడ్డ RRR. Annamayya జిల్లా రాయచోటిలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధి R Ramesh Kumar Reddy press meet comments. 10 నెలల్లో జరిగిన కూటమి పాలన కూటమి ప్రభుత్వం పాలనగా గుర్తించలేం. ఇది కేవలం టీడీపీ ప్రభుత్వ పాలన. 2024-25 సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ చేయాలనుకున్న రెడ్ బుక్ కార్యక్రమాలు అమలు అవుతున్నాయి. 10 నెలల్లో కేవలం జగన్పై నిందలు వేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేయక హామీలు నెరవేర్చగా కాలం గడిపిందని తెలియజేశారు. 2024-25 బడ్జెట్ కానీ నవంబర్లో నిర్వహించిన ఓటాన్ బడ్జెట్లో గానీ కేటాయించిన బడ్జెట్ను ఇప్పటి వరకు ఎక్కడా ఖర్చు పెట్టలేదు. సూపర్ 6 అమలు చేయలేదు. బీజేపీ జనసేనలతో ఏర్పడిన ప్రభుత్వం టీడీపీకి గైడ్ చేస్తారన్న ఆలోచనలతో ప్రజలు అఖండ మెజారిటీ ఇచ్చారు. కానీ వారు ప్రజల ఆశలు వమ్ము చేశారు. 24-25 సంవత్సరంలో విద్యార్థుల సంఖ్య అమాంతంగా తగ్గిపోయింది. పాఠశాలలు మూతపడే రోజులు వచ్చాయి. విద్యా వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది. శాంతి భద్రతలు క్షీణించాయి. గ్యాంగ్ వార్ విచ్చలవిడిగా బహిరంగంగా ఒక పక్క వైఎస్ఆర్సీపీ నేతలపై మరో పక్క ఆధిపత్యం కోసం పరస్పర దాడులు చేసుకుంటున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా మత సామరస్యం క్షీణించింది. ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడంలో విఫలమైందని అన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫ్.
నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తిగా వచ్చింది. దీన్ని కూటమి ప్రభుత్వంగా మనం గుర్తించలేము. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వమే ఈరోజు కూడా రాజ్యం ఏలుతుంది. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చిన ప్రతి ఒక్క హామీకైతేనేమి, ఇక్కడ ఈ 10 నెలల కాలంలో జరుగుతున్న అరాచకాలకు, అన్యాయాలకు, రాజకీయ హత్యలకు అన్నిటికీ కారణం తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఆశించినాడో, ఏవైతే చేయాలనుకున్నాడో, ఎందుకనో 2024-25 మధ్యలో పూర్తి స్థాయిలో ఆయన అభిమతానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని అంటే ఇది రెడ్ బుక్ ప్రభావమా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా 10 నెలల కాలాన్ని పూర్తి స్థాయిలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన, గడచిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పైన నిందలేస్తూ అనునిత్యం ప్రతిరోజు ఏదో ఒక అంశం ఇక్కడ వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం, అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది. ఈ గడిచిన 10 నెలల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో కనపడకుండా పోయింది. ఇచ్చిన హామీలు ఒక పక్క నెరవేర్చలేదు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో జరిగే పరిస్థితులు లేవు. బడ్జెట్ 24-25లో ప్రవేశపెట్టిన బడ్జెట్, అది ఓటాన్ అకౌంట్ కానివ్వండి, లేకుంటే ఎప్పుడో నవంబర్ డిసెంబర్లో పెట్టిన బడ్జెట్ కానివ్వండి, ఖర్చు పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఎంతసేపు మనం చూస్తే వ్యవస్థలను చక్కబెడుతున్నాను అనే ఒక పదం వాడుకుంటూ కాలయాపన చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో ఏవైతే సూపర్ 6 అనే హామీలు ఇచ్చామో అవి ఎక్కడా అమలు జరిపిన పరిస్థితులు లేవు. ప్రజలు ఆశపడినారు. చంద్రబాబు నాయుడు గారు మీద విశ్వాసము లేకున్నా కూటమిలో భాగస్వామ్యమైన బీజేపీనో లేకుంటే జనసేన పైన అంతో ఇంతో విశ్వాసంతో వీళ్ళైనా చంద్రబాబు నాయుడు గారిని గైడ్ చేస్తారు, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు అనే ఒక ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖండ మెజార్టీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చింది. అయితే ఎక్కడ కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే తల్లికి వందనం 15,000, ఈ 15,000 ఎంతమంది పిల్లోళ్ళు ఉంటే అంతమందికి ఒక సంవత్సరం పూర్తిగా ఎక్కడ కూడా ఇచ్చిన పాపాను పోలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి హయాంలో లక్షలాది మంది పిల్లలు స్కూళ్ళను వదిలిపెట్టారన్నారు. స్కూళ్ళను వదిలిపెట్టిందే 2024-25 మీ నిర్వాకం ఇది. కేవలం మీరు తీసుకున్న డెసిషన్స్ వలన అమ్మ ఒడి అనే కార్యక్రమంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇస్తే పెద్ద సంఖ్యలో స్కూళ్ళకు వచ్చే పిల్లలు మీరు తీసుకునే నిర్ణయంతో ఈరోజు అందరూ కూడా డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. విద్యా వ్యవస్థ కుప్పకూలిందని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అంటారు. ఏదో ఒక నింద జగన్మోహన్ రెడ్డి గారి పైన వేయాలనే ఒక తాపత్రయం కనపడుతుంది తప్పనిచ్చి ఎక్కడ కూడా ఈ వ్యవస్థను బాగు చేయాలా, స్కూళ్ళల్లో డ్రాపౌట్ సంఖ్యను తగ్గించాలా, హాజరు పెరగాల అనే తాపత్రయం ఎక్కడ ఈ సంవత్సర కాలంలో కనపడిన పాపాన పోలేదు. విద్యా సంవత్సరం కూడా ముగిసిపోతుంది. ఇంకో పక్క చూస్తే స్థానికంగా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా నశించిపోయింది. మనం రాయచోట్లో ఒకసారి చూస్తే ఇప్పటికే 3-4 సార్లు ఈ సంవత్సరంలో గ్యాంగ్ వార్స్, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు ఒక పక్క, ఇంకొక పక్క పరస్పరం ఆధిపత్యం కోసం దాడులు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. చర్యలు తీసుకోవడంలో ఎందుకో పోలీస్ శాఖ వారు ఎందుకో అర్థం కావడం లేదు. ఇవి ఇలాగే పెరిగిపోతే ఎంత కష్టమో. మత సామరస్యం పూర్తిగా దెబ్బతినే స్థాయికి వచ్చింది. 500-600 సంవత్సరాలుగా హిందువులు ముస్లింలు కలిసి జీవనం చేసే ప్రాంతం ఇది. ఎప్పుడు కూడా జరగని సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే ముందస్తు చర్యలు లేవు, ఎక్కడ కూడా శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి ఒక ఆలోచన లేదు. ఎందుకనో ఇది అర్థం కావడం లేదు. ఎవరి ప్రమేయంతో జరుగుతూ ఉంది, ఎందుకు ఇవి జరుగుతున్నాయి? ఇంకో పక్క చూస్తే భూ కబ్జాలు, ప్రభుత్వ భూములను సైతం బ్రహ్మాండంగా కబ్జా చేసే పరిస్థితికి వచ్చినారు. రాయచోటి టౌన్లో ఎక్కడ చూసినా భూములు ఆక్యుపై చేసే స్థితికి వచ్చినారు. కొంతమందిని బెదిరించి ఈ డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ సమావేశంలో ఎప్పుడో ఒకసారి ప్రెస్ మీట్లో నేను ఒక వారం తర్వాత చాలా డీటెయిల్స్ ఉన్నాయి చెప్తాను. ఈ ఈ ఈ రాయచోటి మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఒక పక్క, ఎక్కడ చూసినా విపరీతంగా టెండర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఆ టెండర్లో నాసిరకంగా చేస్తారు. రూపాయికి 10 రూపాయలు బిల్లులు చేసుకునే పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఎవ్వడు ఎంక్వైరీ చేసిన పాపానే పోవడం లేదు. అలాగే విద్యుత్ శాఖ చూస్తే గడచిన 2 సంవత్సరాల నుంచి కూడా ట్రాన్స్ఫార్మర్ల కోసము డబ్బులు కట్టి, లైన్ల కోసం డబ్బులు కట్టిన రైతులంతా ఎదురు చూస్తూ ఉంటే కేవలం అధికార పార్టీ నాయకులు చెప్పిన వాళ్లకు మటుకే ఈరోజు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడము, వాళ్ళకు విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎంత దారుణం ఇది! రైతుల పైన ఎంత కక్ష సాధింపు చర్యలు. ఒక పక్క ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వకుండా పోవడము, ఇంకొక పక్క కనీసం ట్రాన్స్ఫార్మర్లన్నా ఇస్తారా అనుకుంటే దానికి కూడా రాజకీయ వివక్ష, రాజకీయ ప్రమేయం లేనిది ఏ కార్యక్రమాన్ని చేసే పరిస్థితుల్లో లేరు.
కరువు ప్రాంతంగా ఉంటే ఈరోజు పేపర్లో చూస్తే అన్నమయ్య జిల్లా కరువు జిల్లా కూడా ప్రకటించకపోవడం చాలా బాధాకరం. వైఎస్ఆర్ జిల్లా ఉంది కానీ అన్నమయ్య జిల్లా కనపడలే నాకు. మీకేమన్నా కనపడిందా? అన్నమయ్య జిల్లా ఈరోజు కరువు జిల్లాగా ప్రకటించలే. అన్నమయ్య జిల్లాలో వర్షపాతం ఉంటుందా? అత్యంత కరువు ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతానికి వరప్రసాదిని అయిన హంద్రీనివా గడచిన ఒక్క సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితులు లేవు. హంద్రీనివాలో వెలుగల్లుకు నీళ్ళు వచ్చింటే ఈ ప్రాంతానికి భద్రత ఉండు, తాగునీటికి సాగునీటికి సమస్యలు లేకుండా పోయేదానికి అవకాశం ఉండు. అది పూర్తిగా విస్మరించిన పరిస్థితులు. గవర్నెన్స్ ఇంత దారుణంగా దెబ్బతింటుంది అని నా జీవితంలో నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను చంద్రబాబు నాయుడు గారితో కలిసి 25 సంవత్సరాలు ప్రయాణం చేశాను. ఎన్నో సందర్భాల్లో ఆయన్ను మెచ్చుకున్న సందర్భాలు, ఎందుకంటే గవర్నెన్స్లో ఆయన బ్రహ్మాండంగా చేసిన పరిస్థితులు గతంలో ఉన్నాయి. అయితే ఈరోజు ఇంత దిగజారిపోయిన గవర్నెన్స్ ఈ రాష్ట్రంలో ఉందంటే, భయంకరమైన దాడులు ఒక పక్క జరుగుతున్నాయంటే కేవలం కక్ష సాధింపులే, కేవలం డబ్బులు దోచుకునే కార్యక్రమాలతోనే ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఎక్కడ చూసినా ఎక్కడో చికెన్కు 10 రూపాయలు అని చెప్పి ఆ మధ్యలో సోషల్ మీడియాలో వచ్చింది. ఒక ఊర్లో, రాయలసీమ జిల్లాల్లో ఒక జిల్లాలో ఒక నియోజకవర్గంలో కేజీకి 10 రూపాయలు కావాలి అంటే ఏ స్థాయిలో వీళ్ళు దందాలు మొదలుపెట్టినారు. ఒక పక్క ఇసుక దందా, మట్టి దందా, భూ కబ్జాలు, ఇవన్నీ ఓ పక్క చూస్తే ఎంత దారుణంగా ఉంది. శాంతి భద్రతలు లక్కిరెడ్డిపల్లి జెడ్పీటీసీ పైన దాడి జరిగితే ఇంతవరకు ఒకరిని అరెస్ట్ చేయలే. ఇంటికి పోయి కొట్టినారు. ఎందుకు కొట్టినారో ఏమో అర్థం కాదు. ఎవరైనా విమర్శిస్తే కొడతారా? నేను విమర్శిస్తాను, నన్ను కొట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటే కొట్టచ్చు. ఏమిటి ఇంత దారుణం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం? ఏమన్నా ఆటవిక రాజ్యంలో ఉన్నామా? ఇంత ఘోరంగా ఈరోజు ఫెయిల్యూర్ అవుతూ ఉంటే రాయచోటి టౌన్లోనే లా అండ్ ఆర్డర్ ఒకసారి చూడండి. కేసులు పెట్టినారు, భయం భక్తి లేకుండా పోతుంది. తగిన చర్యలు తీసుకుంటే ఎవడైనా సరే కంట్రోల్ అవుతాడు. గతంలో ఇట్లాంటి ఎన్నో ఫ్యాక్షన్లు కంట్రోల్ చేసిన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మనకున్నాడు అని అనుకున్నాం మనం. ఈరోజు దాన్ని విచ్చలవిడిగా వదిలిపెట్టేశాడు ఆయన. అందరిపైన కక్ష సాధింపులే, అందరిపైన దౌర్జన్యమే, అక్రమ వసూళ్ళు, ప్రతి దానికి రేటు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకు పనులు జరుగుతాయి. వాళ్ళైతే వైసీపీనో సిపిఐ సిపిఎం అని అనరు, వాళ్ళు ఆప్యాయంగా ఉంటారు. వాళ్ళతో డబ్బులు ఈనోళ్ళంతా వైసీపీనే. డబ్బులు కన్నా డిమాండ్ చేస్తే ఇస్తే వాడు మావాడే.
ఇటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే ఎంత దారుణమైన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలా. సంబేపల్లిలో గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి రెడీ చేసినారు, ఆడ బోర్డు కూడా నాటినారు, అయినా కూడా దిక్కులే దానికి. 1 of 1 రాయచోట్లో కస్బా గొల్లపల్లిలో బేరాలు జరుగుతుంటాయి ఎకరాలకు. ఇవన్నీ ఇంకా ఆధారాలతో చాలా విషయాలు భవిష్యత్తులో మాట్లాడతాము, దాంట్లో ఏమీ వెనక్కిపోయే సమస్య లేదు. ఈ నియోజకవర్గంలో అయితేనేమి, కడప జిల్లాలో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఎలాంటి అవినీతి జరిగిందో అన్నీ కూడా బయటికి తీసుకొచ్చే పరిస్థితులు ఉంటాయి. మేము ఎక్కడ వెనక్కిపోయే సమస్య లేదు. ఒక 10 నెలల కాలం అవకాశం ఇచ్చినాం, సరిదిద్దుకుంటారా, సక్రమంగా పరిపాలన చేసుకుంటారా? మీరు సరిదిద్దుకునే పరిస్థితులు లేవు. ఇంకా భయంకరమైన అత్యాశతో ఎప్పుడు ఉంటుందో పదవులు, ఎప్పుడు ఊడిపోతాయో పదవులు అనే చందంగా ఈరోజు పరిగెత్తండారు డబ్బుల మీద ధ్యాసతో. డబ్బులు సంపాదిస్తే చాలే ఈ కాలంలో మనము, ఈ రాజకీయం ఎన్ని రోజులు ఉంటుంది అని. అంటే ఇటువంటి వారిని చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేస్తున్నారంటే ఒకసారి ఆలోచన చేయాలి మనం కూడా. 45 ఏళ్ళు రాజకీయ అనుభవం, నాలుగోసారి ముఖ్యమంత్రి, సంపూర్ణంగా దాదాపు 10, 12, 13, 14 బడ్జెట్లు ప్రవేశపెట్టినాడు. ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు క్షుణ్ణంగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసేటప్పుడు ఆర్థిక పరిస్థితులు బాగా తెలుసు. ఆ రోజేమో శ్రీలంక అవుతుంది, సోమాలియా అవుతుంది, ఇంకోటి అవుతుంది అని చెప్పినారు. ఈరోజు విపరీతమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. ఇప్పుడు ఖజానా చూస్తే భయం వేస్తాను. ఎవరికి చెప్పాలి ఈ మాటలన్నీ మనం? ఒక బాధ్యత, భవిష్యత్తు తరాల కోసం మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఇంకొక పక్క ఈ రాష్ట్రంలో P4 విధానాన్ని తీసుకొచ్చి పెట్టినారు. అంటే ఇది P5కి దారి తీస్తుంది. నెక్స్ట్ P5 గురించి నిదానంగా చెప్తా. P4 ఏందో చెప్తాం, P5 అయినా చెప్తాం. అంటే ఏదో ఒక కొత్త కథ కహాని ప్రజల ముందు పెట్టి వాళ్ళు దానిపైన ఆలోచనలు పెట్టి ఏదో జరిగిపోతుందని ఒక భ్రమలో పెట్టి కాలం గడుపుతా పోతూ ఉంటే, గడచిన 25 ఏళ్ల ముందు అంత పెద్ద నాలెడ్జ్ లేదు, మీడియా లేదు, సోషల్ మీడియా లేదు, ప్రింట్ మీడియాలో కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి చదివే వాళ్ళు లేరు కాబట్టి మనం ఏం చెప్పినా జరిగిపోతాను. ఈరోజు ప్రతి ఒక్క అంశము ప్రజల్లో ప్రతి ఒక్కరూ చూసే పరిస్థితి ఉంది, అవగాహన చేసుకునే పరిస్థితి ఉంది. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్.
ఇది ఈరోజున్న పరిస్థితి. ఎక్కడ అమలు కాలేదు, హామీలు అమలు కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందలు వేసేది తప్పనిచ్చి ఇంకొకటి ఏది సాధించలేదు ఈ సంవత్సరంలో. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడేదానికి సంసిద్ధంగా ఉంది. 10 నెలల కాలం మా నాయకుడు ఇవ్వాలా అని అనుకున్నాడు, ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ప్రజల్లో పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉండాలా అని చెప్పి వైఎస్ఆర్ శ్రేణులకు కూడా పిలుపునిస్తూ ఇంకా పోరాటం మొదలవుతుంది. ఏ అంశాన్ని వదిలిపెట్టే సమస్య లేదు. అవినీతిని ఎండగడతాం. ఎక్కడైతే ప్రభుత్వం పేరు పెట్టి దౌర్జన్యాలు చేస్తున్నారో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సాధించాల్సిన ఎన్నో అంశాలు ఈ ప్రాంతంలో ఉంటే అక్కడ ఆరు మందికి ఆటోలు ఇచ్చినారు. చాలా సంతోషం. ఈ 6 మందిలో ముగ్గురు, ఒకనికి బస్సు ఉంది, ఒకనికి కారు ఉంది, ఒకనికి 4 ట్రాక్టర్, ఒకటి ట్రాక్టర్ ఉంది, ఆటోలు ఉన్నాయి. ఏంది ఇది? పేదరికం నిర్మూలించేదానికైనా ఇది ఉండేది. ఎందుకు ముఖ్యమంత్రి గారినే కేవలం అబాసుపాలు చేసే పరిస్థితులు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో? ముఖ్యమంత్రి గారు వస్తే ముఖ్యమంత్రి గారిని నిజమైన లబ్ధిదారులను పెడతారు, కానీ ఈరోజు ఆ లబ్ధిదారులంతా డూప్ లబ్ధిదారులను తీసుకొచ్చి ఆడ పెడతారా? ఈ కలెక్టర్ ఏం చేస్తారన్నట్టు? సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు ఏం చేస్తారన్నట్లు? నిజమైన లబ్ధిదారులను కూడా గుర్తించలేని పరిస్థితులు ఉన్నాయంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేవలం తెలుగుదేశం పార్టీకే పనులు చేయమన్నారు అనే మాట ఈరోజు స్పష్టంగా అధికారులకు అందరికీ అర్థమైందేమో. అందుకేనేమో ఇటువంటి డూప్లికేట్ అంటే అనర్హులను అందరినీ తీసుకొచ్చి ఈరోజు పథకాలన్నీ వర్తింపజేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా జాగ్రత్తగా ఉండాలా. ఒక డీటీని ఎంఆర్ఓ ప్లేస్లో కూర్చోబెడతారా? ఎంత సీనియర్ ఎంఆర్ఓ ఉండాలి ఇక్కడ? ఎటువంటి ఎంఆర్ఓలు ఉండాలి ఇక్కడ? ఒక సీనియర్ ఉండాలి. ఆ సీనియర్ అనే పదం లేకుండా ఒక డీటీని తీసుకొచ్చి ఇక్కడ ఎంఆర్ఓ సీట్లో కూర్చోబెట్టినారంటే జూనియర్ మోస్ట్ మ్యాన్ అంటే ఏ రకమైన పరిపాలన సాగుతుంది ఈ జిల్లాలో? దేనికింత? ఎవరి లబ్ధి కోసము?
అందుకే దీన్ని failure government, failure governance, law and order failure, delivery system failure, రైతులకి ఇచ్చేది ఫెయిల్యూర్, యువతకి ఇచ్చేది ఫెయిల్యూర్, మహిళలకి ఇచ్చేది ఫెయిల్యూర్, పిల్లలకి ఇచ్చేది ఫెయిల్యూర్, మొత్తం టోటల్ ఫెయిల్యూర్. రావడం లేదు కదా, మనం తీసుకొని మాట్లాడాల్సిందే.
వాళ్ళు ఉగాదికి ఇస్తామని అన్నారు.
ఉగాది అయిపోయింది కదా.
అదే వాళ్ళు చెప్తున్నారు, మంత్రి చెప్తున్నారు.
ఉచిత బస్సులు ఉగాదికి ఇస్తామని చెప్పిన సందర్భం ఉంది, అయితే అది మర్చిపోయినారు కదా. ఎందుకంటే మనం బడ్జెట్ పెడితే బడ్జెట్లో ఎక్కడా ఊసే ఎత్తలే. ఇప్పుడు దాని గురించి మాట్లాడే వాళ్ళు లేరయ్యా. ఉచిత బస్సు లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, కేవలం 2 ఇస్తామని చెప్తా ఉంటారు. ఇప్పుడు ఆ 2 ఎంతవరకు ఇస్తారో మనకు తెలియదు.
గత ఉగాదికి ఎలక్షన్లలో వరం ఇచ్చారు వాలంటీర్లకు, వరం ఇస్తున్నా 10,000 ఇస్తా నేను అని.
వాలంటీర్
ఉంటే కదా.
అయ్యా, వాలంటీర్లకు ఒక్కరికే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వలేదు, లోకేష్ గారు హామీ ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆశతో ఎదురు చూస్తుంటారో ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చినాడు. ఒక వాలంటీర్లే కాదు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, లేకుంటే నిరుద్యోగులు, ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని వర్గాల వారికి, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిల్యూర్. ఎక్కడ సక్సెస్ అయింది ఈ రాష్ట్రంలో అంటే బ్రహ్మాండంగా బెల్ట్ షాపులు పెట్టే దాంట్లో సక్సెస్ అయింది. ఒక్క రాయచోటి నియోజకవర్గంలో కనీసం అంటే 1200 బెల్ట్ షాపులు ఉన్నాయి 6 మండలాల్లో. అంటే ప్రతి పల్లెకు ఒక బెల్ట్ షాప్ ఉంది. చిన్న పల్లెలు తప్ప నుంచి ఒక మోస్తరు పల్లెలు ఒక 100 మంది జనాభా ఉంటే అక్కడ ఒక బెల్ట్ షాప్ ఉంది. ఇది సాధించిన ప్రగతి ఈరోజు. ఇది తప్ప నుంచి నాకేం కనపడలే. ఎన్ఆర్జీఎస్లో 4 సిమెంట్ రోడ్లు వేయచ్చు, అది వేరే కథ, అది ప్రతి సంవత్సరం జరిగేటియే. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బు, సెంట్రల్ గవర్నమెంట్ అది ఇచ్చే డబ్బు ఇస్తానే ఉంది, రైతులకి ఇచ్చేది ఇస్తూ ఉంది, ఇంకోటి ఇచ్చేది ఇస్తూ ఉంది, అది ఓకే. రాష్ట్ర ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా లేదు.